హలో అండి, welcome back to our channel. Shravana మాసం వచ్చిందంటే చాలు పూజలు వ్రతాలతో పాటు నువ్వుల ముద్దలు కూడా గుర్తొస్తాయి కదండి. నాకైతే నువ్వుల ముద్దలు అంటే చచ్చేంత ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమేనా? అది కూడా ఎంతో హైజీనిక్ గా ఇంట్లోనే రోట్లో దంచుతూ బాగా నూనె ఊరుతా ఉంటే ఉంటుంది చూడండి. దాన్ని చూస్తా అంటే మన నోట్లో నీళ్ళు ఊరాల్సిందే కదండి. ఇదంతా నిజమే కానీ ఇంతకు ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అనుకుంటున్నారా? సరే మరైతే పాయింట్కి వచ్చేద్దాం. మనకైతే చక్కగా రోట్లో దంచి చాలా టేస్టీగా చేసిన నువ్వుల పిండి తినాలనిపిస్తుంది, అవునా కదా? కానీ ఇప్పుడు మన ఒంట్లో అంత ఓపిక శక్తి లేదే మరి. అటువంటి వారి కోసమే నా ఈ వీడియో. వీడియోలో కనపడుతుంది మా అక్కయ్యనండి. తను మనలాంటి ఫుడీస్ కోసం ఎంతో టేస్టీగా కర్జికాయలు, నిప్పట్లు, చుట్టలు, జంతికలు ఇలాంటివన్నీ ఇంట్లోనే చేపిస్తుందండి. మరీ ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే నువ్వుల ముద్దల్ని స్పెషల్గా చేస్తారండి. నేనైతే శ్రావణ మాసంలో ఖచ్చితంగా మా అక్కయ్యని చూడడానికి ఏమో కానీ నువ్వుల ముద్ద తినడానికి మాత్రం వాళ్ళ ఇంటిని ఒకసారి విజిట్ చేస్తానండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. సో మా అక్క చేతి నువ్వుల ముద్ద తిన్న కృతజ్ఞత భావంతో తన ఈ చిరు వ్యాపారానికి నా వంతు సహాయంగా ఇంకా మనలాంటి ఫుడీస్కి మంచి టేస్టీ ఐటెంని అందచేయాలని కోరుకుంటూ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా వీళ్ళు మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారండి. సో మరి లేట్ ఎందుకు, స్క్రీన్లో కనపడుతున్న double nine four nine double four nine four eight three ఈ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. మరి ఈ వీడియోని మనలాంటి మరికొందరు నువ్వుల ముద్ద ప్రియులకు షేర్ చేయండి. Thanks for watching.